యుఎస్లో డాక్టర్గా స్థిరపడాలని అనుకుంటున్నారా? అయితే అతి తక్కువ ఖర్చుతో ఎడ్ ప్లస్ తో సాకారం చేసుకోండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పూర్వపు యాదగిరిగుట్ట అర్చకులు, ఆంధ్ర ఉపన్యాసకులు డాక్టర్ సందుగు కృష్ణమాచార్యుడు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. మా
అందరికీ శుభాకాంక్షలు, ఆశీస్సులు.
మనం మామూలుగా భగవంతుడు భగవంతుడు అంటాం, ప్రతి కదలికలో ఆయనను స్మరిస్తూనే ఉంటాం. అసలు భగవంతుడు అంటే ఎవరు అనే ఒక క్వశ్చన్ కనుక వస్తే ఎవరని చెప్పొచ్చు?
ఎవ్వరు అని చెప్పటానికి ముందు తల్లిదండ్రే భగవంతులు. మొట్టమొదట తల్లి తండ్రే భగవంతు. కనపడే దైవాలు, కనపడే దైవాన్ని ఎవరు చూచారు?
కనిపించేది
ఎవరు చూచారు దైవాన్ని? నిజంగా చూచిన వాళ్ళు ఉన్నారా? శాస్త్రాలు పురాణాలు అవన్నీ చెబుతూ ఉన్నాయి.
అవును.
ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవం ఏడుకొండల రాయడు. నిజమే, స్వప్నంలో దర్శిస్తున్నాం, అందరికీ దర్శిస్తున్నాం అంతే. కానీ ఆ స్వప్నంలో దర్శించిన ఏడుకొండల రాయని దైవం అన్నప్పుడు, దేవుడా ఇంతసేపు మా కోసం నిలబడి ఉన్నావు అని కంటి నుంచి దుఃఖం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆయన కాళ్లకు నొప్పులు లేవా? అంత బరువు పూలమాలలు ఎలా మోస్తున్నాడు అనుకునే వాళ్ళు ఉన్నారా? ఉంటే ఆళ్వార్లు, ఆళ్వార్లు దర్శించారు. వాళ్ళు ఆళ్వార్లు దర్శించారు యోగంలో, ఇప్పటికీ ఉన్నారు.
ఆహా.
చిన్నజీయర్ స్వామి లాంటి వాళ్ళు దేవాన్ని దర్శించి వాళ్ళ స్వప్నంలోనో ఎప్పుడునో వాళ్ళు. అందుకే సర్వమానవ సర్వప్రాణి సేవ, అంత ప్రతి ప్రాణిలో దైవం ఉంది అనుకుంటే ఇంకేం లేదు. దైవం మానుష రూపేణ ఒక్కటి. రెండు రెండవది దీనిలోని దైవం ఉందా అని.
ఉందా?
రాముడే దేవ్ దైవమే. ఇన్ని మత్స్య కూర్మ వరాహ నారసింహ అవతారాలు ఎత్తిన తర్వాత రామావతారం వచ్చేసి తానంతా మనిషిగా నడిచి నడిచిన తర్వాత కూడా ప్రజలు మారలే. కృష్ణ అవతారం వచ్చేసి భగవద్గీత చెప్పినా ప్రజలు మారలే. అక్కడ వైకుంఠానికి పోయిన తర్వాత భగవంతుడు హాయిగా పా ఆ శయ్య మీద పడుకొని శేష తల్పం పైన పడుకున్న తర్వాత బాధపడుతూ ఉంటే పైనుంచి చూచి శేషుడు గొడుగుగా ఉండి చూచి, స్వామి ఎందుకు బాధపడుతున్నావు ఇంకా అంటే, ఇంకా ప్రజలు మానవులు మారరా అని బాధపడుతున్నప్పుడు అప్పుడు ఆదిశేషుడు ఒక మాట అడిగాడు, స్వామి నువ్వు ఇన్ని అవతారాలు ఎత్తావు కదా, అది మనకెక్కడ దొరకదు, ఒక కథ చెప్తున్నావు మా. అప్పుడు అడిగితే ఆదిశేషుడు ఏమన్నాడు వెంటనే, స్వామి మీరు పవర్ ఆఫ్ పట్టా నాకు ఇవ్వండి, నేను పోయి మారుస్తా అన్నాడు. ఆ పవర్ ఆఫ్ పట్టానే భగవత్ రామానుజుడు ఆదిశేష అవతారంగా వచ్చి సర్వమానికి మంత్ర ఉపదేశం చేసి జగదాచార్యులైనారు. ఆదిపరశంకర్లు జగదాచార్యులు, ఇటు భగవత్ రామానుజులు జగదాచార్యులు. ఆచార్యులనే భగవంతుడు మా సిద్ధాంతంలో. భగవంతుడు అనేవాడు ఎక్కడో ఉన్నాడు ఏంటో ఆ తర్వాత అది వేరు. నారాయణుడే నాకు దిక్కు, ఉత్తనారాయణ మా శ్రీ వైష్ణవులు ఈ పొడుగు బొట్టు వాళ్ళ దాంట్లో మీకు ఒకటి గుర్తుంచుకోవాలి, ఇక్కడ అవసరం. రేపు శ్రావణ మాసం కనుక ఉత్తనారాయణ అవసరం పూజ చేయకూడదు.
ఇద్దరిని కలపాలి. అమ్మవారు లేకుండా స్వామి ఉండడు, స్వామి లేకుండా అమ్మ ఉండదు.
హ్మ్.
ఇద్దరు ఇప్పుడు భార్యాభర్తలు ఎలానో ఇక్కడ అంతే, ఇద్దరు. అందుకోసం ఉదాహరణకు ఒక్కటే, ఒక్క రావణుడు సీతనే కోరాడు, ఏమయ్యాడు?
ఆ! అవును.
వంశమే నాశనం. శూర్పణఖ రాముణ్ణే కోయింది, చుప్పనాతే అయింది, ముక్కులు చెవులు.
హ్మ్. రాముడినే కో
కాబట్టి మనకు అవన్నీ అవసరం లేదు, కథలు పురాణాలు అన్నీ విందాం. కాకుంటే ఒక్కటే ఒకటి ఇక్కడ తల్లిదండ్రిని పూజిస్తే చాలు, ఆ భగవంతుడుగా ఇది. దీనికి ఉదాహరణ కూడా నేను చెప్పడం కాదు, మహాభారతంలో ధర్మవ్యాధోపాఖ్యానం ఉంది.
హ్మ్.
మాంస విక్రేత బ్రాహ్మడికి చెప్పాడు ఇది, నాకు నేను ఏ దైవ ఆరాధన చెయ్యను, నాకు వచ్చి ఉన్నది ఒకటే, మా అమ్మా నాన్ననే నేను పూజిస్తాను.
ఆ! హ్మ్. హ్మ్.
ధర్మవ్య మంచి ధర్మవ్యాధోపాఖ్యానం.
ఆహా!
కనుక మనకు ప్రత్యక్ష దైవాలైనటువంటి తల్లిదండ్రులు గొప్పది.
హ్మ్.
అందుకే మాతృదేవోభవ పితృదేవోభవ.
దేవోభవ.
అంతేనా? నువ్వు లేవగానే అరచేతిని చూడు అన్నారు. ఎందుకు?
హ్మ్.
అరచేతిలోనే త్రిమూర్త్యాత్మకమైన శక్తి ఉంది, మొత్తం శక్తి ఉంది, అంతే.
హ్మ్. ఓహ్!
అందుచేత అరచేతిని ఇంకోటి నమస్తే ఇట్లా అనొద్దు, ఇట్లా అనండి, రెండు చేతులు కలపండి.
హ్మ్.
అమ్మను అయ్యను ఇద్దరిని కలిపి రెండు చేతులతో హాయిగా వందనం. అది నమః అస్ తే నమస్తే, నీకు నమస్కారం.
హుహు.
దాంట్లో అర్థం నమస్తే అనే దాంట్లో నమః అస్ తే, నీకు నమస్కారం.
ఓహ్! తే. హ్మ్.
కాబట్టి ఆ నమస్కారం ఏంటి? ఇది నమస్కారం, ఇది భారతీయత.
ఈ రెండు చేతులు జోడించి.
రెండు చేతులు కలపడం భారతీయత, అది ఉండాలి.
హ్మ్.
ఆ భారతీయతను ఈ చేతులు కొద్దిగా కిందికి దిగి పాదాల దగ్గరికి వెళ్ళాలి. శరణాగతి, నీవే దిక్కున తప్పరం బెరగన్, అలాంటి చాలు అంతే.
హ్మ్.
పాదాలను ఆశ్రయిస్తే శరణాగతి తల్లిదండ్రి కంటే మించిందేంటి?
అవును.
అందుకే షష్ఠి పూర్తి నాడు పాదపూజ. ఒక షష్ఠి పూర్తే కాదు, ఎప్పుడైనా బర్త్డే ఫంక్షన్స్ అని చేస్తున్నారు.
హ్మ్.
ఈ పని పనికిరాని ఇంత ఆడంబరాలు చేసే బదులు వాళ్ళ పాదాలు కడిగే వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. కోడళ్ళు కొడుకులు ఎందరో ఉన్నారు. ఇంకా దేశంలో చాలా మంచి ఉంది.
హ్మ్. ఉంది.
కాకుంటే అది చేశామనుకో ఎంత ఆనందం.
హ్మ్.
ప్రతి సంవత్సరం ఏదో ఆయుష హోమాలు అవన్నీ చేసినా తల్లిదండ్రి యొక్క పాదాలు కడిగి ఆ పాద జలాన్ని పైన జల్లుకుంటే, కం కంటికి అద్దుకుంటే చాలు, అంతే.
అవును. హ్మ్.
అంతకంటే ఇంకెక్కువ ఏం కావాలి?
అవును.
కనుక ప్రత్యక్ష దైవం తల్లి తండ్రి మొదటిది.
హ్మ్.
ఆ తర్వాత సూర్యనారాయణుడు, ఆ తర్వాత అక్కడ మనం లేపుతున్నాడు ఆయన కర కిరణాలతోటి లేపుతున్నాడు రోజు, బిడ్డ లే అంటున్నాడు.
హ్మ్. కిరణాలతో.
పోతూ కూడా తాను పోతూ కూడా ఏం చేస్తున్నాడు? చంద్రుల్లో ఉంచుతున్నాడు.
అవును.
దినాంతే నిహితం తేజ అంటాడు. పోతూ పోతూ తన తేజస్సును దీపాలలో ఉంచేస్తున్నాడు, అగ్ని జ్యోతి జ్యోతిలలో ఉంచేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. జ్యోతులు.
కనుక భగవంతుడు సర్వాంతర్యామి.
హ్మ్.
సర్వ ఇది మనమనలే, ఆ గజేంద్రుడే అన్నాడు, ఎవనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై.
అవును.
కనుక ఆ భగవంతుడు అతన్ని నేను నమస్కారం, అంతే
ఇప్పుడు భగవంతుడికి రూపం ఉందా అంటే ఉందా? లేకపోతే నిరాకారినా?
ఉంటుంది. నిరాకారం సాకారం రెండు చెప్పిండ్రు.
హ్మ్.
ఆయన అణూరణీయాన్ మహతో మహీయాన్, అణువు కంటే అణువు కంటే పరమాణువుగా లోపల ఉన్నాడు, కనపడు, లోపల ఉన్నాడు.
లోపల.
ఆయన ఉంటే శివం, ఆయన పోతే శవం.
హ్మ్.
ఇది తెలియాలి.
హ్మ్.
శివం అనగానే ఏదో శైవం అనే అట్లా కాదు, శివం అంటే మంగళప్రదం.
అవును.
ఆయనుంటే శివం, ఆయన పోయి సత్యం శివం సుందరం. ఆయన ఉంటే శివం, ఆయన పోయినాడు అనుకోండి శవం, తను ఎవరు ముట్టుకోరు. మళ్ళీ ఇప్పుడు భగవంతుడు ఎక్కడున్నాడు? ఇక్కడనే ఉన్నాడు కదా, ఆరాధించబడుతున్నాడు కదా. అలాగే మనం కాఫీ తాగినా టీ తాగినా ఏది తీసుకున్న ప్రసాదం ఆయనకు చూపించి ఎదురుగా ఆకారం, ఇప్పుడు ఈ నిరాకార స్వరూపానికి నువ్వు నమ్మినటువంటి ఆకారానికి చూపించి అది ప్రసాదంగా స్వీకరించు, అంతే ఆరోగ్యం.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు పారేయవేయవు. ఆలయానికి వెళ్ళిన తర్వాత ప్రసాదం స్వీకరించేటప్పుడు కళ్ళకు అద్దుకొని ఎట్లా స్వీకరిస్తున్నావు, ఇంట్లో అన్నం తినేటప్పుడు కూడా అండ్ అన్నాన్ని కూడా కంటికి అద్దుకొని స్వీకరించు.
అవును. అవును.
ఉపహారాన్ని టిఫిన్ కూడా అలానే చేయి, కాఫీని కూడా అబ్బా ఈరోజు నాకు కాఫీ ఇచ్చావా భగవాన్ అను అనేవాళ్ళు వంద లక్షల మంది ఉన్నారు.
హ్మ్. అవునవును.
అది కనుక అలా ఉంటే ఏ గొడవ లేదు, ఏ మతము లేదు, అసలు అంతా సమ్మతమే.
హ్మ్. హ్మ్.
అది కావాలి.
అంటే ఇప్పుడు మీరన్నట్టుగా భగవంతుడు నిరాకారిగా ఒక చిన్న అంటే ఆ పరమాణువు రూపంలో మన లోపల.
పరమాణువు రూపంలో ఉన్నాడు ఒకటి. ఇప్పుడు మళ్ళొకటి, ఇప్పుడు మీరు మంచి చెప్పారు, పరమాణువునే తీసుకున్నాడు, ఆయన్నే త్రివిక్రముడయ్యాడు.
హ్మ్. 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 అవును.
వామనావతారంలో లోకాలన్నీ కొల్చాడు. మళ్ళీ అంత ఎంత గొప్పది.
అవును. హ్మ్.
ఈ రెండు తెలిస్తే చాలు. అంటే దాన్ని ఏమంటాం? సర్వాంతర్యామి.
అవును.
సర్వాంతర్యామి, నువ్వు చేసే ప్రతి పని చూస్తున్నాడు, ప్రతి పని అంతే.
చూస్తున్నాడు. అవును. ఇదంతా భగవంతుడి మాయ అనుకోవచ్చా? మీరన్నట్టు ఆ చిన్నగా చూపించేది ఆయనే, అంత పెద్దగా కనిపించేది ఆయనే. ఇవన్నీ మాయ అనుకోవచ్చా? ఆయన లీల అనుకోవచ్చా?
మాయా అనేది అది పెద్ద సబ్జెక్ట్. మాయా అనటానికి అది పెద్ద సబ్జెక్ట్ తల్లి.
లీల అనుకో హ్మ్. ఆ!
ఆ సబ్జెక్ట్ కంటే ఒకటి, ఆయన మనిషిని బ్రహ్మయ్య మట్టితో చేసెనయ్యా ఆడించుచున్నాడు బొమ్మలాగా, నిజము తెలుసుకు మెలగాలి మనిషిలాగా, అంతే.
హ్మ్.
ఇది పంచభూతాత్మకమైంది. మట్టి ఉంది, పృథివీ అప్తేజో వాయు ఆకాశంతో పంచభూతాలతో వచ్చింది, ఏర్పడింది శరీరం. మట్టి ఉంది, ఇలా అంటే వస్తుంది మట్టి, అది నేనే కొత్తగా చెప్పేది కాదు.
హ్మ్.
కాబట్టి ఈ బొమ్మ ఉందే, ఈ బొమ్మల ఆట, ఈ ఆటను ఆనందంగా అనుభవించుకుంటే చాలు, అంతే.
హ్మ్. అవును.
చిన్నప్పుడు బొమ్మరిళ్ళ ఆడేది, అప్పుడే ఆడేది, అప్పుడే అంత అయిపోయేది, అప్పుడే పలారాలు, అప్పుడే అన్నీ.
అవును. చెడగొట్టే.
వెంటనే అందులో ఎవడో ఒకడు వచ్చేవాడు, కాలుతో తన్నేవాడు, అన్నీ ఎగిరిపోయేది.
అవును.
ఇదే సృష్టి.
ఇదే సృష్టి.
హ్మ్.
అప్పుడే ప్రళయం, అప్పుడే సునామీ, ఎప్పుడో ప్ర ప్రమాదం ఎక్కడనో అంతే.
ఆ!
కాకుంటే కర్తవ్యం దైవమానికం.
హ్మ్.
కర్తవ్యం దేవుడికి ఏ సమయంలో ఏం చెయ్యాలో అది చెయ్యి. అర్ఘ్యం ప్రాద్యం ఇవన్నీ ఇచ్చేది ఏదైతే పూజలు ఉన్నాయో ఆ సమయంలో నువ్వు దేవుడి దైవ ఆర్ధ ఆరాధన చెయ్యి. అదే తండ్రి దగ్గర చెయ్యి.
హ్మ్.
నాన్న కాఫీ తాగేవా, అత్తయ్య ఉపహారం తీసుకున్నావా అని కోడలు అడిగితే పర్వాలేదు. పోనీ కోడలు అడగలేదు, అత్తయ్యని అమ్మ స్వీకరించు, ఈరోజు ప్రసాదంగా స్వీకరించు అని చెప్పేసి అయిపోయాయి.
అవును.
ఇది పరంపరాగతమైన ధర్మం. ఈ ధర్మం మూడు పావులు ఆరు కాయలుగా ఆనందంగా వర్ధిల్లుగాక అందరూ.
అవును.
కాబట్టి దైవం ఉన్నాడు, మనల్ని ఆడిస్తున్నాడు అంతే.
మనల్ని ఆడిస్తున్నాడు.
అది ఆడకుండా ఆయనను ప్రార్థిస్తే చాలు. చిన్నప్పుడు ఇక్కడ దైవం అంటే చిన్నప్పుడు నడక రాని సమయంలో తండ్రి ఏలు పట్టుకొని నడిపిస్తాడు.
హ్మ్. వెళ్ళిపో.
దేనికోసం నడిపిస్తున్నాడు?
హ్మ్.
నేను ముసలితనంలో అయినప్పుడు నువ్వు పెద్దవాడి అవుతావు కదరా, నువ్వు నన్ను పట్టుకొని నడిపించు. ఇప్పుడు ఎంతమంది నడిపిస్తున్నారు? ఉన్నారు ఉన్నారు.
తక్కువ మంది.
నేను డాక్టర్ నుండి మా దా మా నాన్నగారికి పదహారు మంది డాక్టర్లను పెట్టానండి. ఎన్ని పెట్టినా నువ్వు ఆలింగనం చేసుకొని నువ్వు పైన చేయితో ఇలా అన్నది ఉండదు.
వంగి చూసుకుంటా.
ఆ స్పర్శ ఉందే, తల్లి తండ్రి స్పర్శ బిడ్డలకు దూరం అవుతూ ఉంది,
హ్మ్. అవును.
దూరం అవుతూ ఉంది. అది కాకూడదు. ఇలా చెయ్యేసి నేనున్నాను అంతే.
హ్మ్.
భార్యకు కూడా ఏదైనా ఇబ్బంది అయినప్పుడు రా డ్యూటీ నుంచి రాగానే అబ్బా ఉదయించి కష్టపడ్డావా అని ఒక్కసారి ఇలా అంటే ఆమె ఎంత ఆనందం అంతే. ఈ ఈమె కూడా ఆయన్ను పోయి పోయి వచ్చావు ఈ ఎందుకు, ఇగో ఈ కాఫీ తీసుకో అని ఈమె కూడా ఆయన మీద చెయ్యేసేసి అన్యోన్యం ఇచ్చిపుచ్చుకోవడం అంతే.
హ్మ్. అంతే.
అందుకే అన్యోన్య అలంకారం అని శాస్త్రం ఉంది.
హ్మ్.
స్త్రియామ శశినాభాతి శశిభాతి స్త్రియామయ. చీకటి చేత వెన్నెలకు ప్రాధాన్యత, వెన్నెల చేత చీకటికి ప్రాధాన్యత. అదే పౌర్ణిమ అమావాస్య.
అమావాస్య.
ఇవి ఉన్నదని తెలిస్తే లోకం ఆనందమే.
అంతే.
కనుక పెద్దలు ఆచార్యులున్నారు, పెద్దలు పండితులున్నారు, ఇంటి అన్నిటి పెద్దల కంటే ఇంట్లో తల్లిదండ్రులనే పెద్దలున్నారు. ఆ చెప్పింది విని ఆచరిస్తే చాలు అది.
అంతే.
అందుకే యద్యదాచరతి శ్రేష్ఠ అన్నాడు గీతాచార్యుడు కృష్ణ భగవానుడు. ఎవరెవరు ఏది ఆచరిస్తున్నారో అది శ్రేష్టమైంది. ఆ ఆచారం కాదు అని అనకు, కోపానికి రాకు.
హ్మ్. హ్మ్.
ఆచ చేతనైతే ఆలో ఆచరించు, లేదా ఒక నమస్కారం అంతే.
అంతే.
కనుక అన్నీ ప్రతిదీ యజ్ఞమే.
హ్మ్.
మనం చేసే ప్రతి పని యజ్ఞమే. ఎందుకంటే తలంబ్రాలు పోసేటప్పుడు నాలుగో పర్యానికి యజ్ఞో మేకా మహాసమృద్ధ్యతాం, అక్కడ యజ్ఞ శబ్దం ఎందుకు వాడాడు?
అవును. హ్మ్. అంటే ప్రతి పని యజ్ఞం అన్నారు
ప్రతిదీ యజ్ఞం. అందుకే అన్నన్న పరిచక్రీధ, అన్నాన్ని పారవేయకురా, వదిలిపెట్టకరా. ఎందుకన్నా అన్నం తినేది కూడా ఒక యజ్ఞం లోపల. అహం వైశ్వానరో భూత్వ ప్రాణాన్ దేహమాశ్రిత అని గీతాచార్యుడు చెప్పినట్టు ఆ లోపలికి నేను ప్రసాదంగా నైవేద్యం చేస్తున్నాను అనుకో, తింటున్నాను అనుకోకు, అప్పుడు అది అమృతం అవుతుంది అంతే. కనుక ఇలాంటి మంచి ప్రశ్న వేశారు, ఏదో తోచింది చెప్పాం. జయం, అందరూ బాగుండాలి, దైవం మనను రక్షించుగాక. శుభం.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఉమ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.